ఎవరు?
సునీత అండి, ఒక అమ్మాయి సునీత అండి. ఇదిగోండి ఈ అమ్మాయి అండి.
ఎవరెవరు?
మా వాలంటీర్ ఈ అమ్మాయి. ఈ అమ్మాయి మా వాలంటీర్.
నువ్వు వాలంటీరా? నువ్వు నువ్వా? ఇంకా ముగ్గురా? ఇంకెవరున్నారు?
సునీత గారు
కాదు, ముగ్గురేనా వాలంటీర్లు? ఏమా ఎంతమంది అమ్మా ఇక్కడ ఈ పొంతకి? పొంతకి ఎంతమంది ఉన్నారు? ముగ్గురమేనా?
అమ్మాయితో అమ్మాయి చెప్తున్నారు, అమ్మాయి మాట్లాడట్లేదు.
ఏమన్నా మాట్లాడు, ఏమ్మా పెన్షన్ ఇస్తున్నారా? పెన్షన్ వస్తుందా?
ఇక్కడికే రాయించారండి సునీతేమో ఇక్కడ నేను ఇప్పిస్తానందండి.
రా వస్తుందా రావట్లేదా?
ఇక్కడ రావటం లేదండి.
ఎక్కడ వస్తుంది?
కనుపూరు అండి మాది నాది.
అవును, ఇక్కడికి ఎప్పుడు ఎప్పుడు వచ్చారు వీళ్ళు? కనుపూరు వెళ్ళి తీసుకుని వస్తా ఉంటారా పెన్షన్? మరి అది ఇక్కడ షిఫ్టింగ్ చేసి ఎప్పుడు పెట్టారు?
ఇక్కడ
ఈ ఈ నెల నుంచి ఇక్కడికి వస్తుందా?
ఇక్కడికి వస్తుందండి సునీత. ఈ కాగితం పట్టుకెళ్ళి మా పంచాయతీకి అప్పచెప్పారండి. వెళ్ళకపోతున్నానండి, వెళ్ళకపోతున్నానండి అసలు.
ఏ ఎందుకని?
అప్పుడు ఎప్పుడు ఇల్లు కట్టుకున్నామని తీస్తారు సార్, మళ్ళీ పెట్టుకున్నాను కానీ రావట్లేదు. చాలా
ఏ ఎందుకు రావట్లేదమ్మా?
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ చాలా లేదు సార్.
ఎన్నాళ్ళు అయింది?
ఈవిడ వేరే క్లస్టర్ నుంచి మ్యాపింగ్ అయ్యారు.
అది సరే. హామీ పత్రం ఇచ్చారా? నేను ఏర్పాటు చేయిస్తాను, ఇల్లులన్నీ ఏర్పాటు చేయిస్తాను. ఈ ఇల్లు ఎవరిది? ఇది పాక మీదేనా?
క్యాస్ట్ కి అప్లై చేస్తా.
మాది సైట్ ఉంది సార్, దానికి దారి లేక పదిహేను ఏళ్ళు అయింది సార్. దాన్ని కొనుక్కొని మేము దానికి కొద్దిగా దారి లేదు సార్. ఇల్లు కొను ఇల్లు కట్టుకోవడానికి లేక అద్దెంట్లో ఉంటున్నాం సార్.
ఇదే క్లియర్ చేయడానికి తిరుగుతున్నామమ్మా. అందరినీ ఏకాభిప్రాయంలో తీసుకురావాలి కదా. అంటే ఈ పుంతలో అందరూ స్థలం అటోళ్ళు ఆక్ర ఆక్యుపై చేశారు, ఇటోళ్ళు ఆక్యుపై చేశారు, ఎటు కాకుండా అయిపోయింది. అందు గురించి
వేసుకుందాం అనుకుంటే పాపం అది కూడా
కాదమ్మా, వీళ్ళందరినీ ఏకాభిప్రాయం చేసి చేస్తాను, నేనే చేస్తాను.
ఏమోనండి బాబు మీదయ్యా.
చేయిస్తాను.
ఆ పిల్ల పిల్ల
ఏ మొన్న అన్ని ఇచ్చారు కదా ప్రతి చోట క్యాస్ట్ సర్టిఫికెట్లు.
లేదంటే
అవును, తూర్పు కాపులు అయితే ఇక్కడ ఉంది కదా.
తెచ్చారండి. గంగంపాలెం తెస్తే పని చేయదన్నారు కాయంతో.
కాదు,
రాయిపిస్తాను.
తూర్పు కాపులైనా కూడా ఇస్తారు కదా మన జిల్లాలో.
సర్టిఫికెట్ ఉండాలి సార్ వాళ్ళకి.
అవును, తెప్పించుకోండి. తెచ్చుకున్నారండి, తెచ్చుకున్నారండి.
అంటే కొంతమంది
సరే అమ్మా, ఉంటా.
సేనాపతి
ఇంటి పేరు అది తూర్పు
కాదు, అందరితో పిలిపిస్తామమ్మా, పిలిపించి ఒకటి సెట్ చేస్తాము. ఇప్పుడు ఎక్కడైతే రోడ్డు లేని చోట ఇక్కడ వాళ్ళని తీసేసి రోడ్డు తీసుకుని వీళ్ళని వేరే చోట పెట్టిస్తాం, ఇదే రోడ్డు
ఇదే రోడ్లో
అలా చేయిస్తాను నేను. ఓకే.
పద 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 పద.
నడవాలి సార్, నడవాలి.
నమస్తే
మేడం వెళ్ళరండి.
సార్ నమస్తే సార్. టిడ్కో హౌస్ వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది సార్.
ఎక్కడ?
ఎయిట్ ఇయర్స్ అయింది. నామవరంలో వచ్చింది సార్. అది అమౌంట్ వన్ ల్యాక్ కట్టేసాం కూడా. చంద్రబాబు నాయుడు పాలన పరిపాలన ఇప్పటికీ హ్యాండ్ ఓవర్ చేయలేదు.
మరి ఎందుకని?
అవుతుంది, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అంటున్నారు.
అదేంటది?
పనులు కూడా అవ్వట్లేదండి.
అదేంటది ఎనిమిదేళ్ళు అవడం ఏంటి?
ఎయిట్ ఇయర్స్ అయింది. టిడ్కో హౌస్ చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చింది. బొమ్మూరులో ఇచ్చారు, నామవరం ఇవ్వలేదు ఇంకా. మరి ఎయిట్ ఇయర్స్ అయింది మాకు.
అంటే నమస్తే.
లోన్ శాంక్షన్ అయిపోయింది. తర్వాత వడ్డీలు అది పడిపోతాయి కదా సార్ బాగా. అలా కట్టుకుంటాం. వన్ ల్యాక్ కట్టాం డబల్ బెడ్రూమ్ కి ఆల్రెడీ. అది
ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదండి.
ఇప్పుడు మీరు సెకండ్ ఫేజ్ లో ఉన్నారా?
అవును,
సెకండ్ ఫేజ్ లో ఉన్నారా? ఫస్ట్ ఫేజ్ అమ్మా?
సెకండ్ ఫేజ్ అనుకుంటా.
సెకండ్
కానీ వాళ్ళకి మాకు ఒకసారి వచ్చింది సార్ హౌస్.
కాదండి, ఇవి కొన్ని హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉన్నాయి కదా.
సెకండ్ ఫేజ్
వాళ్ళు మేము ఒకసారి డబ్బులు కట్టాము.
అదేలేండి, అంటే first phase second phase second phase ఇచ్చేస్తాము.
చూడండి సార్, మాకు బ్యాంక్
ఫిబ్రవరి వెళ్ళిపోయిందా?
దాని గురించి భయం వేస్తుంది.
నమస్తే. నేను ఏర్పాటు చేస్తానమ్మా. అమ్మ ఇప్పుడు నేను టిడ్కో హౌసెస్ కానీ హామీ పత్రాలు కానీ ఇవన్నీ అట్ the earliest clear చేస్తాను.
ఇది ఒక్కటే పెండింగ్ ఉందండి.
నేను చేయిస్తాను, నేను చేయిస్తాను.
ఇది ఒక్కటి మాత్రమే.
కార్స్ ఎక్కడ ఉన్నాయమ్మా?
ఇట్లా వచ్చేస్తాయి సార్.
నమస్కారం అమ్మా. మీరేం టిఫిన్లా? బాగుంది. దెబ్బ రొట్టెలు వేస్తారా?
మొత్తం
Very good, very good. మరి మా వాళ్ళకి పెట్టండి టిఫిన్లు.
ప్లేట్ పదిహేనేనండి. ప్లేట్ పదిహేనేనండి.
ప్లేట్ పదిహేనా? ఇది నెక్స్ట్ బజ్జీలా? బాగుంది. ఇంకా కావాలా?
ఇక్కడ కవర్ చేయట్లేదు సార్. ఒకసారి ఉండమ్మా, ఇలా పక్క వచ్చేయండి. లోపలికి వెళ్ళమ్మా.
ఏ మాడిపోయిందా?
తీసేయాలి ఇంకా.
మీరు ఎక్కడ ఇక్కడ ఈ వీధుల్లో అమ్ముతారా?
లేదండి, ఇక్కడే
అందరు ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారా?
కొంటారు సార్, బాగా కొంటారు. ఈ అమ్మాయి చౌకగా ఇస్తుంది, ప్లస్ చట్నీలు బాగుంటాయి సార్.
ఇది ఎంత? పదిహేను రూపాయల?
పదిహేను రెండు రకాల చట్నీలు చేస్తారు సార్. మీరంటే చాలా పిచ్చి సార్ వీళ్ళ ఆయన గారు. అస్తమానం అక్కడికి ఆఫీస్కి అది వస్తూ ఉంటాడు. మీరు రావాలనేనండి మా కోరిక.
ఎందులో వేయాలి ఇది?
మీరు
చేయి పట్టు.
అదిగమ్మా.
కాదు, ప్లేట్ ఇవ్వండి, మా వాళ్ళు తింటారు.
ప్లేట్ ప్లేట్
చేప ప్లేట్
అది ఇచ్చండి మా స్టీల్ ప్లేట్.
ఇలా ఇచ్చేయండి.
చట్నీ వేయండి.
అమ్మ చట్నీ చట్నీ
చట్నీ వేయాలి.
ఇలా ఇచ్చేయండి.
దా ఫస్ట్ నీకే. దా ఆర్పీలు ఇలా పిలవండి. తీసుకోమ్మా.
రండి మీరు రండి. కాదు, మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తారు కదా సార్.
దా వేడి వేడిగా ఉంది. కాలుతుందా? కాలుతుందా? కోడలా ఏర్పాటు చేయిస్తాం ఇల్లు కోడలకి.
అవునండి.
అదే ఏర్పాటు చేయిస్తాం ఇల్లు. ఎక్కడి నుంచి వచ్చారు? తూర్పా?
శ్రీకాకుళం అండి.
శ్రీకాకుళమా?
ఉండడం పుట్టడం అంత పెరగడం.
ఓకే. ఏం పేరు మీ పేరు?
చిన్నమ్మ.
చిన్నమ్మ. అలాగే పెద్దమ్మ ఉంటాను. రైట్.
మళ్ళీ రావాలి, ఈయనే రావాలి మాకు.
చేస్తామ్మా, ఖచ్చితంగా ఇల్లు చేయిస్తాను. Good morning. నమస్తే అమ్మా. నమస్తే అండి. డ్రైన్ ఇష్యూనా అది చెప్తా ఉన్నారు?
మీ దగ్గర రెండు మూడు సార్లు వచ్చామండి.
దీని మీదేనా?
దీని మీదే.
ఓకే.
మీ మీ సెక్రటరీ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇలా రోడ్డు ఇది రోడ్డును ఆక్యుపై చేశారు.
ఎవరు?
ఆక్యుపై చేశారు, అమ్మేసుకున్నారు, కొనేసుకున్నారు.
ఇదే, ఇదా?
వెనకాల మీ సైట్ ఉన్నదని చెప్పారు, దానికి రూట్ లేదంటున్నారు. రాజా థియేటర్ రోడ్ ఆక్యుపై చేసేసాడు. రాజా థియేటర్ రెండు మూడు ఛాన్సులు ఇచ్చాడు రోడ్డు వేసుకోవడానికి.
అవునవునవును అవును. అక్కడ డ్రైన్ రాజా థియేటర్ పక్క నుంచి డ్రైన్ అదేనా? అది ఏదో క్లియర్ చేసాం కదా.
ఏమీ క్లియర్ అవ్వలేదు.
ఆ?
పక్క రోడ్డు క్లియర్ చేస్తాం.
పక్క రోడ్ అది.
పక్క రోడ్డు ఇది సురేష్ అని చేశారు కాంట్రాక్ట్.
ఆ, అది క్లియర్ చేసాం.
ఇది క్లియర్ అవ్వలేదండి. దీనికి ఏంటంటే ఒకసారి
దీనికి ఎత్తిపోతల పథకం పెట్టారు. ఇక్కడ నుండి కాలువ తవ్వి గొయ్యి ఎట్టే వర్షం వస్తే
రండి రండి. దా.
ఇదంతా గొయ్యి తవ్వి కాలువ తవ్వద్దన్నా సరే తవ్వి పెట్టారు.
ఇక్కడ ఇలా పెట్టి దీన్ని
ఇమీడియట్ సొల్యూషన్ మీరే చేయించారు రచ్చబండలో.
రచ్చబండకు వస్తే తీగ తీగమ్మా.
దీనివల్ల ఏంటంటే మొత్తం మురికంతా వచ్చి ఇందులో కడుతుంది.
ఇప్పుడు ఇది ఏంటి దారి ఏంటి అసలు యాక్చువల్ గా దీనికి దారి ఏది బాబు? ప్లానింగ్ సెక్రటరీ ఇలా రామ్మా.
రాశారు.
అసలు ఏంటి దీనికి ప్లానింగ్ ఏంది? రోడ్ ఏది అసలు? రోడ్ ఇక్కడతో డెడ్ ఎండ్ అయింది, మరి ఎట్లాగా?
అదే లేఅవుట్ సార్, వెనకాల ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి సార్. వెనకాల private land sir.
Okay.
Unapproved layout sir. ఇక్కడ వరకు ఉంది సార్ ఈ రోడ్ ప్యాటర్న్ అయితే. నెక్స్ట్ అది స్ట్రీట్ వచ్చి ఒక ఆల్రెడీ ప్రైవేట్ ల్యాండ్ నుంచి డ్రైన్ ప్రొవైడ్ చేశాం సార్.
సార్ మీరు ఎప్పుడు వచ్చారు? మీరు ఎప్పుడు వచ్చారు ఫీల్డ్లోకి?
ఎప్పుడు ఎప్పుడు సార్?
ఈ ఫీల్డ్లోకి ఎప్పుడు వచ్చారు మీరు?
త్రీ ఇయర్స్ పెట్టి ఉన్నాం సార్.
అని
పక్కన డ్రైన్ ప్రొవైడ్ ప్రొవైడ్ చేసాం సార్, ప్రైవేట్ ల్యాండ్ నుంచి ప్రపోజల్ పెట్టాం.
ఈ ఈ ఫీల్డ్లోకి మీరు ఎప్పుడు వచ్చారు?
అదే డైరెక్ట్ విషయం చెప్పండి, డైరెక్ట్ విషయం చెప్పండి.
ఏంటి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి బాధపడుతున్నాం అండి.
ఆహా, అట్లా కాదు.
ఏ కరెంట్ స్తంభం చూడండి ఎక్కడ పెట్టారు.
ఎక్కడ?
ఇంట్లోకి వెళ్ళిపోయింది కరెంట్ స్తంభం.
సార్ పద్దెనిమిది అడుగుల రోడ్డు నొక్కేసింది సార్ ఒకటి. రెండు, ఈ డ్రైన్ గత నలభై ఏళ్ళుగా కిందకి వెళ్ళేది, ఇది క్లోజ్ అయిపోయింది సార్.
వెనకాల వాళ్ళు ఆపేసారండి నీళ్ళన్నీ.
సో మున్సిపాలిటీ డిఈ వచ్చి ఈ అప్పుకి ఇలా డ్రైన్ తవ్వాలని ట్రై చేస్తే అప్పు లెవెల్ సరిపోతలేదు అలాగన్నాడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి.
రోజు బాబు వీళ్ళిద్దరు కలిసి మోటార్ వేసుకోవడం అండి. మున్సిపాలిటీ వాళ్ళు రారండి,
మీరు పైన డైరెక్ట్
కాదు అసలు అలా ఒక్కసారి ఆగండి.
వాళ్ళు చేయవలసిన పని లేదు.
దీనికి సొల్యూషన్ ఏంటి బాబు? నా అలారం నొక్కు, ఇలాగే ఫోన్ ఇలాగే
మాకు పైకి ఇలా డ్రైన్ పైకి ఏమన్నా కల్పిస్తే
అలారం స్టాప్ అని నొక్కు.
పైకి అవ్వదు అనే ఇలా ఈ ఈ బ్యాక్ సైడ్
దీని సొల్యూషన్ ఏంటి
దీనికి ఇలా వెళ్ళేదానికి దారి ఇమ్మనండి.
ఒకసారి
ఇప్పుడు? ఇది ఎవరిది? ఇది ల్యాండ్ ఇది
అది అది ఒక ఐదు అడుగులు లోపలికి వచ్చిందండి బార్డర్ ఆయిల్.
నూనె మిల్లు సార్.
ఇది ఎవరిది? హౌస్ ఎవరిది?
సార్ నాది ఇంతకుముందు ఇలా లోపలికి వెళ్ళదు సార్.
మీదా?
వీళ్ళతో మాట్లాడామని, వీళ్ళది ఫ్యాక్టరీ ఉంది, వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు నలుగురు అన్నదమ్ములు.
రండి సార్, దగ్గర ఉంటారు సార్.
వాళ్ళు ఏమంటున్నారంటే మేము అటు సైడ్ ఎలా ఇస్తామండి, మాకు వాస్తు ఏదో దెబ్బ అంటున్నారు,
ఆ గేట్ తీయడం
ఈ గేట్ తీ.
ఇలా
వాస్తు ఏదో ప్రాబ్లం అంటున్నారు. డ్రైనేజ్ ఇటు వెళ్తే ఏదో వాస్తు ప్రాబ్లం అంటున్నారు, ఇంక ఇలా ఇలా డ్రైనేజ్ వెళ్తే ఏదో వాస్తు ప్రాబ్లం అంటున్నారు.
సార్, ఇలా వచ్చింది సార్, కరెక్ట్గా వచ్చింది.
యాక్చువల్ ఇలా వెళ్తే మెయిన్ రోడ్ మీకు వెళ్ళిపోద్ది.
ఏం ఫ్యాక్టరీ ఇది? ఫ్యాక్టరీ రన్ అవుతుందా?
రన్ అవుతున్నాను బిస్కెట్స్ ఫ్యాక్టరీ అని, ఆయిల్ని బిస్కెట్స్ ఫ్యాక్టరీ మాట ఇది. యాక్చువల్గా మనం ఇలా ఇలా కలిపితే వెళ్ళిపోద్ది రోడ్డు మీద, లేకపోతే ఇదే రోడ్లో స్ట్రైట్ వేయచ్చు రాజేటర్ బ్యాక్ సైడ్ నుంచి.
గేట్ తీయాలి.
రాజా థియేటరు
బ్యాక్ సైడ్ నుంచి
రాజు Rajendra back side sir, రండి సార్.
తప్పు తప్పు.
పెద్ద ఇప్పుడు పెద్ద సార్ ఇలాగా.
ఇదిగోండి ఇలాగా ఇది ఇది రాజేటర్ రోడ్ అని,
ఇది ఏంటిది? సైట్ ఎవరిది ఇది?
ఇది ప్రైవేట్ సైడ్ రాజేటర్ వాళ్ళదే.
రాజా థియేటర్ ఇది.
అదిగోని అదే
ఇది సార్, అదే సార్ థియేటర్ ఇది.
ఈ షెడ్డా
ఆ షెడ్ రాజేటర్ అని
రాజేంద్ర.
మూసారు అది.
ముయ్యలేదని ఓపెన్లోనే ఉంది.
మరి ఈ షెడ్ ఉపయోగించట్లేదా?
ఈ ఇటు పక్క ఉపయోగించట్లే అనేది థియేటర్ అంతా ఉపయోగిస్తున్నారు. ఇది యాక్చువల్గా మొన్న మీరు సాల్వ్ చేసింది అది అలా పక్క సైడ్లో చేశారు డ్రైనేజ్, అది అలా వేస్తాం చివరి దాకా వేస్తారు అది.
ఏది?
ఇది వీళ్ళ దాంట్లోంచి ఇలా కలిపేస్తే సరిపోద్ది, రోడ్డు మీద వెళ్ళిపోద్ది డ్రైనేజ్. వీళ్ళతో మనం మాట్లాడాం, నలుగురు అన్నదమ్ములు.